మిథున దేవాల విషయంలో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ కారణంగా ఆదిత్యనే మిథునని కిడ్నాప్ చేశాడు అన్న విషయాన్ని దేవ తెలుసుకోవడం జరుగుతుంది. దేవ ద్వారా హరివర్ధన్ కూడా తెలుసుకున్న తర్వాత కథలో ఒక్కసారిగా ఊహించిన మలుపే జరుగుతుంది. అసలు ఇంతకీ దేవ ఆదిత్య మిథునని కిడ్నాప్ చేశాడు అన్న విషయాన్ని ఎలా తెలుసుకుంటాడు అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మామూలుగా ఈ రోజు ఎపిసోడ్లో అయితే హరివర్ధన్ దేవా దగ్గరకు వెళ్ళి తను చేసిన తప్పుకి క్షమించమని చేతులు పట్టుకొని మరీ అడుగుతాడు. నేను ప్రతి ఒక్క మనిషిలో మార్పు వస్తుంది, పరివర్తన చెందుతారు, ఖచ్చితంగా వాళ్ళు ఇప్పుడున్న సిచ్యువేషన్ నుంచి మారి వాళ్ళకు అనుగుణంగా ఒకరి కోసం మారుతారని అయితే అనుకున్నాను. కానీ నీలాంటి నీలో అలాంటి మార్పు రాదేమో అని అనుకున్నాను. కానీ నా కూతురు నేను ఇంతలా మారుస్తుందని నేనే అనుకోలేకపోయాను. నువ్వు చాలా మారావు దేవా, ఆడవాళ్ళ విషయంలో నీకున్న గౌరవం కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు నిన్ను చూస్తే చాలా ముచ్చటేస్తుంది, అలాగే జెలసీగా కూడా ఉంది. నా కూతురు నాకన్నా కూడా నీ మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది, నాకన్నా కూడా నీ మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకుంది. అందరం అంటే ఆల్మోస్ట్ నేను, నా భార్య లలిత కానీ అందరం నువ్వు తప్పు చేసావని అనుకున్నాం. ఒక అలంకృత చెప్తున్నా కూడా వినిపించుకోలేదు. కానీ మిథున మాత్రం నా భర్త అలాంటి వాడు కాదు, ఒకవేళ అతన్ని కొట్టాడు అంటే ఆ కొట్టడానికి కారణం అతను ఏదో తప్పు చేసుంటాడు అన్న ఒక నమ్మకంతోనే ఇతను కొట్టుంటాడు. నా భర్త తప్పు చేయడం బలంగా నమ్మింది. నా కూతురు నిన్ను ఇంతలా ప్రేమిస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదు. తను పెరిగిన వాతావరణం కానీ, తను చదువుకున్న చదువు కానీ ఏదే నీకు సరవదు. కానీ నిన్ను ఒక ఎంతలా చదివింది అంటే, తను ఎంతలా అర్థం చేసుకుంది అంటే, ఎంతలా ప్రేమించింది అంటే, నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే జలస వస్తుంది అన్నట్టు చెప్తాడనమాట. అప్పుడు దేవ మిథునకు కూడా చెప్పని తన మనసులో దాచుకున్న మాటలు హరివర్ధన్తో చెప్పడం జరుగుతుంది. అవన్నీ మిథున దూరం నుంచి వింటూ ఉంటుందన్నమాట. ఏదైతే కోరుకుందో అది కళ్ళ ముందే జరుగుతూ ఉంటే ఎవరికైనా పట్టరాని ఆనందం వస్తూ ఉంటుంది కదా. దేవ నోటి వెంట మిథున నేను ప్రేమిస్తున్నాను, ప్రాణం కన్నా ప్రేమిస్తున్నాను, ఒకప్పుడు నేను వదిలించుకోవాలని చూశాను, తనకు నేను సెట్ కాను అని చూశాను, కానీ ఇప్పుడు మిథునే నా ప్రపంచం అయిపోయింది. మిథున లేకపోతే ఒక్క క్షణం కూడా నేను ఉండలేను సార్, మిథున సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను సార్ అని చెప్తూ ఉంటే మిథున నేను గెలిచాను, మా నాన్నతో ఛాలెంజ్ చేసిన విషయంలో నేను వందకి వంద శాతం నేను గెలిచాను అని అయితే చెప్తూ ఉంటుంది. అలాగే నేను మీకు చెప్తున్నాను, ఇప్పటి వరకు మిథునకు కూడా నేను చెప్పలేదు. ఎన్నిసార్లు దేవా నా ప్రేమ విషయాన్ని నీకు చెప్పాను కదా, మరి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా అనేది నాకెలా తెలుస్తుంది దేవా, ఒక్కసారి నీ నోటితో చెప్పవని ఎన్నిసార్లు అడిగినా కూడా మిథునకి నేను ఇప్పుడు దాకా చెప్పలేదు. ఎందుకు అంటే తనకి విషయంలో నేను చేసినవన్నీ గుర్తుకొస్తూ ఉంటే ఆ గిల్టీ నన్ను చంపేస్తూ ఉంది. తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి మిథున, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని చెప్పడానికి కూడా నా వల్ల కావడం లేదు, పశ్చాత్తాపంతో రోజు రగిలి రగిలి చచ్చిపోతున్నాను అంటూ మాట్లాడతాడనమాట. అంటే దేవ మాటల్లో హరివర్ధన్కి మిథున మీద ఉన్న ప్రేమ స్పష్టంగా తెలుస్తుంది. ఎంతసేపటికి వీళ్ళిద్దరిని విడతీయాలి, దేవ మిథున కరెక్ట్ కాదు, దేవ ఒక రౌడీ అన్న యాంగిల్లోనే ఇన్ని రోజులు ఆలోచించాడు. కానీ మొట్టమొదటిసారి దేవాని పాజిటివ్గా చూడడం మొదలుపెట్టాడు. మిథునకి దేవానే కరెక్ట్ అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాడు. అలాంటప్పుడు దేవ మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట తనకి కూడా నచ్చుతుందన్నమాట. ఈ త్రిపుర రాహుల్కి ఎటు నచ్చవు, కానీ వాళ్ళు ఏదేదో చెప్తున్నా కూడా మామయ్య గారు మీ స్థాయిని తగ్గించుకుంటున్నారు, అసలు బజార్ వాళ్ళని తీసుకొచ్చి లోపల పెట్టుకున్నారు, అది ఇది అని మాట్లాడినా కూడా అవన్నీ ఇప్పుడు చెవులోకి వినిపించడం లేదు హరివర్ధన్కి. తన కూతురు తన అల్లుడు ఇద్దరు సంతోషంగా ఉన్నారా లేదా, వాళ్ళిద్దరి మధ్యన ప్రేమ ఉందా లేదా, వాళ్ళిద్దరి బంధం గట్టిగా ఉందా లేదా, ఇదొక్కటే ఆలోచిస్తున్నాడు అనమాట. అయితే దేవా విషయంలో హరివర్ధన్ పూర్తిగా మారిపోయాడు. మారిన తర్వాత మిథున హరివర్ధన్ వెళ్ళిపోయి మిథున పరిగెత్తుకుంటూ వచ్చేసి దేవాని కౌగిలించుకొని, ఇది కదా దేవా నేను కావాలనుకుంది కోరుకుంది, మా నాన్న నిన్ను భుజం మీద చేయి తట్టి మరీ మాట్లాడుతూ ఉంటే నేను ఏదైతే అనుకున్నానో మా నాన్న అల్లుడితో, అది కూడా దేవాతో ఇంత ప్రేమగా మాట్లాడాలి అని ఒక ఊహ, ఒక ఇమాజినేషన్ ఉండేది నాకు, అది ఈరోజు నా కళ్ళ ముందు జరిగిందనేది చెప్పి గట్టిగా కౌగిలించుకుని వదలదు అసలు పిల్ల. ఇక దేవా ఏమో చేతులు వేద్దామా వద్దా అన్నట్టు చూస్తూ ఉంటాడు. అయితే మిథున మాట్లాడే మాటలన్నీ వింటూ తను తను కూడా ఒక చిన్నపాటి స్మైల్ ఇస్తూ ఉంటాడనమాట. వినేసింది, తన మనసులో ప్రేమ ఉంది దేవాకి, మా మిథున అంటే ప్రాణం అన్న విషయం వినేసింది. ఇక దేవా చెప్తే ఏంటి చెప్పకపోతే ఏంటి, ఇక తను అట్లనే మౌనంగా ఉంటాడు. నీ మౌనమే నాకు అర్ధ అర్ధాంగీకారం అన్నట్టు అనుకొని ఆట పట్టిస్తూ ఉంటుంది. ఆదిత్య దూరం నుంచి చూస్తాడు. హరివర్ధన్ మాట్లాడిన మాటలు వింటాడు, మిథున మాట్లాడిన మాటలు వింటాడు. విని అసలు వీడిని ఇంకా బతకనివ్వకూడదు, వీడుంటే ఇంకా ఇంకా ఇంకేదేదో జరిగిపోతూ ఉంది, అసలు వీడిని ఒక్క క్షణం కూడా బ్రతకనివ్వకూడదు, వీడికి బ్రతికే అవకాశం కూడా ఇవ్వకూడదు అన్నట్టు అనుకుంటాడు. పోయి ఏం చేస్తే ఈ దేవాగాడిని చంప ఏ చంపాలి, ఏ విధంగా చంపాలని అయితే ఆలోచించుకుంటూ ఉంటాడు. అయితే మిథున దేవాలు ఇద్దరు కలిసి వాళ్ళ గదిలోకి వెళ్ళిపోతారు. మిథునేమో, దేవా ఈరోజు నేను ఈ గదిలోనే పడుకోనా అంటే, ఆ ఎందుకు అంటూ కంగారు పడతాడు. మాట్లాడుతున్నావు, మా నాన్న కూడా నిన్ను అల్లుడుగా ఒప్పుకున్నాడు కదా, మనమిద్దరం ఇంకా భార్యాభర్తలమని ఇంట్లో అందరికీ తెలిసిపోయింది కదా, మరి ఇక్కడ నేను పడుకుంటే ఏమైతుందంట అన్నట్టు అడిగితే, అలాని కాదు, నువ్వు అలంకృత రూమ్లోనే పడుకో, అలంకృత చాలా డిప్రెషన్లో ఉంది, తనకు కొంచెం మోరల్ సపోర్ట్ అనేది కావాలి కదా అన్నట్టు చెప్తూ ఉంటే, అదేనా ఇంకేమైనానా అన్నట్టు ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇంతకు ముందు వరకు అంటే దేవా ప్రేమిస్తున్నాడా లేదా అన్నట్టు ఆలోచనలో ఉండేది. ఇప్పుడు ప్రేమిస్తున్నాడన్న విషయం వాళ్ళ నాన్నతోనే చెప్పిన తర్వాత ఇంకా ఆగుతుందా మిథున? ఇంకా ఆట పట్టించకుండా ఉండదు కదా. అయితే సరేలే నిన్నెందుకు కాదనాలి అని చెప్పని అలంకృత రూమ్కి వెళ్తూ వెళ్తూ ఓరగా చూస్తూ వెళ్తుంది. ఇదేంటి ఈ అమ్మాయి ఇలా చూస్తుంది అన్నట్టు కొంచెం షై అయిపోతాడనమాట. ఫేస్లో అదొక రకమైన గ్లో మిథున అవంతా గమనిస్తూ ఉంటుంది. వామ్మో ఇంత బ్లషే అన్నట్టు అనుకుంటూ ఇంక వెళ్ళిపోతుంది. ఇంక దేవా గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలంకృత దగ్గర కూర్చొని మీ బావ ఎంత మంచోడో చూసావా అంటే, అక్క నిజంగా అక్క నువ్వు చెప్పింది ఒక పది శాతమే, కానీ బావ మనస్తత్వం కానీ బావ మంచితనం బావ ప్రతి ఒక్క విషయంలో నీకు తగ్గవాడక్క అన్నట్టు చెప్తూ ఉంటే, అంటే పొగుడుతూ ఉంది కదా తన భర్తని, తన భర్తని పొగుడుతూ ఎప్పుడు తిట్టేవాళ్ళే రౌడీ, వాళ్ళని కొడతాడు వీళ్ళని కొడతాడని. కానీ ఇప్పుడిప్పుడు దేవాని అందరూ పొగుడుతూ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. అక్కడ సత్యమూర్తి కూడా శారదమ్మకి మాటలు రావు, మన కొడుకు ఇలా చేశాడండి అందరూ పొగుడుతూ ఉంటే నాకు చాలా ఆనందం వేసింది, పుత్రోత్సాహం అంటారు కదా అలా అనిపించింది అని చెప్తూ ఉంటే, ఇక ఆయన కూడా కొన్ని సామెతలు చెప్తారు. కొడుకు పుట్టినప్పుడు కాదు ఆయన తెచ్చిన గౌరవం వలన ఏదో ఒక సామెత ఉంది కదా దాన్ని గుర్తు చేసుకుంటూ మాట్లాడతాడనమాట. మొదటిసారి సత్యమూర్తి కూడా దేవా విషయంలో ఒక పాజిటివ్గా కొడుకుని పొగడ్డం కానీ మిథునని ఇదంతా మార్చిందని అయితే ఆయన వాళ్ళు పక్కాగా నమ్ముతూ ఉన్నారు కాబట్టి మిథునే కదా మార్చింది కూడా. అయితే ఇప్పుడు దేవా మిథునని విడిచే క్షణం కూడా ఉండలేడు. అయితే మిథున వెళ్ళిపోయిన తర్వాత మిథున బుక్స్లో ఏ ఖాళీగా ఉన్నాను ఏదో ఒక బోర్ కొడుతుంది అన్నట్టు మిథున బుక్స్ ఓపెన్ చేస్తాడు. అందులో ఆదిత్య మిథున పెయింటింగ్ వేసి ఉంటాడు. ఆ పెయింటింగ్ చూసి ఒక్కసారిగా దేవాకి మిథునని కాపాడినప్పుడు అక్కడున్న ఫోటో ఫ్రేమ్లో పెయింటింగ్ చూస్తాడనమాట. ఈ పెయింటింగ్ ఎక్కడుంది, ఈ పెయింటింగ్ని ఎక్కడో చూశానే అని అయితే అనుకుంటూ అప్పుడు గుర్తు చేసుకుంటాడు. అవును కదా, మిథున కాపాడినప్పుడు ఆ గదిలో మిథున పెయింటింగ్ ఇదే పెద్ద ఫ్రేమ్ మీద ఉంది, అంటే ఇది ఎవరిచ్చుంటారు, మళ్ళీ కింద కూడా ఆర్ట్ బై ఆదిత్య అని రాసుంటుంది. ఓహో ఇప్పుడు అర్థమైంది, వీడు ప్రవర్తన మాట తీరంతా మారినప్పుడే అర్థమైంది నాకు, ఈ ఆదిత్యనే మిథునని కిడ్నాప్ చేశాడు, మిథునని కిడ్నాప్ చేసి ఇంత నాటకం ఆడించాడు, ఇందులో వాళ్ళ అక్క హ్యాండ్ కూడా ఉన్నట్టే ఉంది అన్నట్టు అనుకుంటా అనమాట. ఇంకా ఈ విషయం మీదనే ఇంకా ఆలోచనలు మొదలు పెడతాడు.